హలో అండి, శ్రీ వెండికొండ సిద్ధేశ్వర స్వామి టెంపుల్. ఇది హైదరాబాద్ శంషాబాద్ దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్, అంటే ఇది సిటీకి దూరంగా ఉంటుంది. చుట్టూ పొలాలు, కొండపైన ఈ టెంపుల్ ఉంటుంది. ఈ వెహికల్స్ ఏముండవు లోపలికి వెళ్ళడానికి. ఓన్ వెహికల్స్, చాలామంది ఓన్ వెహికల్స్ వెళ్తారు. ఖాళీ ఇక్కడ టెంపుల్ మాత్రమే ఉంటుంది. ఈ టెంపుల్ చాలా బాగుంది. చుట్టూ పొలాలు, చెట్లు, కొండపైన ఆ శివుడు చాలా బాగుంది. కానీ ఇక్కడికి వెళ్తే మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు శివరాత్రి కదా, శివరాత్రికి చాలా బాగా పూజలు జరుగుతాయి, జాతరలాగా జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి ఈ టెంపుల్కి. చుట్టూ చెట్లు, ఇవన్నీ చింత చెట్లు. ఇది కనిపించేదే సిద్ధేశ్వర స్వామి టెంపుల్. పైన ఉంటాడు శివుడు. ఇలా ముందుకు వెళ్ళాలి. ఇక్కడ నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ కింద కాళ్ళు కడుక్కోవడానికి నల్లలు ఉన్నాయి. ఇది 500 సంవత్సరాల క్రితం నాటి గుడి అట. ఇది శివుని విగ్రహం ఇక్కడ కోనేరు. ఇది గుట్టకు కిందనే ఉంటుంది ఎదురుగా. దీని నుంచి వెళ్ళి ముందుకెళ్ళి మెట్ల ద్వారా పైనకి వెళ్ళొచ్చు. కుడి సైడు, ఎడమ సైడు రెండు సైడ్లో మెట్లు ఉంటాయి. రెండు సైడ్ నుంచి వెళ్ళొచ్చు. ఇలా ముందు వెళ్ళంగానే మెట్లు ఎక్కంగానే గంట ఉంటుంది. ఈ గంట కొట్టి ఈ మెట్ల ద్వారా పైనకి వెళ్ళొచ్చు. ఈ మూవీ ఈ మనం ఈ టెంపుల్ని చాలా ఫిలిమ్స్లో చూసినాం, జయం మూవీలో చూసినాం, ఇంకా చాలా చాలా మూవీస్లో ఈ టెంపుల్ ఉంది. జయం మూవీలో కొన్ని సీన్స్, సాంగ్ పైన కూడా ఉంది. ఇలా ఎక్కడి నుంచి మెట్ల ద్వారం పైనకి వెళ్ళాలి. ఇట్లా కింద నుంచే పైన దారి వెళ్ళాలి. మా పిల్లలు ఎక్కుకుంటూ వెళ్తారు, వాళ్ళు ముందు వెళ్తారు. నాకు ఇట్లా ప్రాచీనమైన టెంపుల్స్, పురాతనమైన టెంపుల్స్ వెళ్ళడం చాలా ఇష్టం. అప్పటికి 11:30 12 అవుతుంది. అప్పుడే హారతి ఇస్తారు మధ్యాహ్నం. హారతి ఇచ్చి ఇప్పుడు 12:30 క్లోజ్ చేస్తారట. మళ్ళీ ఈవినింగ్ అట్లా 3-4కి ఓపెన్ చేస్తారు కావచ్చు టెంపుల్. మేము 11:30 12కి వెళ్ళాం. ఇది పైనుంచి వెళ్ళి కింది చూస్తే లొకేషన్ ఇలా ఉంటుంది మొత్తం.
ఇక్కడ టెంపుల్కి ఏంటంటే ప్రత్యేకించి ఇక్కడ ధ్వజస్తంభం ఉండదు, విమాన గోపురం ఉండదు. ఇక్కడ సత్యనారాయణ కథ కూడా జరిపిస్తారట. కుంకుమార్చనలు కూడా జరుగుతాయి. ఇది back side, temple back side అన్నట్టు. ఇట్లా ముందు నుంచి ఇట్లా సైడ్ నుంచి వెళ్ళాలి. ఇదంతా రాయి కొండ, మొత్తం తెల్లగా ఉంటుంది. అందుకే వెండికొండ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అంటారట దీన్ని. ఈ రాయి అంతా తెల్లగా ఉంటుంది. ఇట్లా సైడ్ నుంచి వెళ్తే పక్క నుంచి బ్యాక్ సైడ్ వెళ్ళొచ్చు. పైనుంచి వర్షం పడ్డప్పుడు, వర్షాకాలం అయితే పైనుంచి వాటర్ వచ్చి ఆ లింగం పైన పడుతుంది. కొండ పైనుంచి డైరెక్ట్ వాటర్ వచ్చి పైనుంచి అక్కడ లింగం పైన పడతాయి వాటరు. కానీ ఇక్కడ పోయి దర్శనం చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మా పిల్లలు ఇక్కడ ఫోటోలు దిగుతుర్రు. ఇదంతా కొండ వెనకాల, అంటే చుట్టూ నల్లగా ఉండి లోపల రాయి తెల్లగా ఉంటుందట. ఇక్కడ రాయి పైన రాయి పెట్టి మొక్కుతుర్రు, అంటే వాళ్ళ కోరికలు నెరవేరడానికి. మళ్ళీ బ్యాక్ నుంచి ఇలా ముందుకి రావచ్చు. మళ్ళీ మెట్ల ద్వారా ఇట్లా వెళ్ళొచ్చు కిందికి. ఈ సండే ఉన్నప్పుడు మా పిల్లలను తీసుకొని ఇలా వెళ్ళాము టెంపుల్కి. చాలా బాగుంది. ఇప్పుడు శివరాత్రి కదా, రేపు శివరాత్రి కదా, ఇక్కడ మంచి జాతర జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వెళ్ళి చాలా మంది వెళ్తారు. కానీ ఎక్కడెక్కడ వాళ్ళు చాలా మంది వస్తారట ఇక్కడికి. మేము వెళ్ళిన రోజు ఎవ్వరు లేరు ఆ రోజు. అంటే వీకెండ్స్లో ఎక్కువ మంది వస్తారు, సాటర్డే సండే ఇట్లా. ఊరికి చివర దూరం ఉంది కదా టెంపుల్, వీకెండ్స్లో అయితే కొంచెం వచ్చి దర్శనం చేసుకొని పోతారు.